వచ్చే నెల పంతొమ్మిదో తారీఖున ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా తెలంగాణ ఆడపడుచులందరికీ కూడా చీరలు అందిస్తుంది తెలంగాణ సర్కార్. ఏదైతే ఇప్పటి వరకు మనకు ఉన్నటువంటి ఆ డ్వాక్రా సంఘాల్లో ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇందిరా ఇందిరాగాంధీ గారి జన్మదిన సందర్భంగా వచ్చే నెల ఆ దీని సందర్భంగా చీరలు అయితే అందించబోతున్నారు. అదే ఈ చీరలు ఏవైతే మనకు బతుకమ్మ అప్పుడు చీరలు అందిస్తారో అలాంటి చీరలే ఇందిరా మహిళా శక్తి మహిళా స్వయం సహాయక సంఘం అంటే ఎవరైతే విలేజ్లలో డ్వాక్రా గ్రూప్లలో మెంబర్గా ఉంటారో వాళ్లకు ప్రత్యేకంగా ఈ చీరలను అందించబోతున్నారు. చాలా మంది కూడా ఏదైతే బతుకమ్మ మనకు గతంలో జరిగిందో మంత్లో జరిగిందో దాంట్లో కూడా రేవంత్ సర్కార్ మనకు రెండు చీరలు ఆడపడుచులకు, తెలంగాణ ఆడపడుచులకు పండుగ కానుకగా అందించారు. అయితే దాంట్లో ఒక చీర మాత్రమే తెలంగాణ ఆడబిడ్డలకు అందడం జరిగింది. రెండొక చీర మళ్ళీ వచ్చే నెల అందిస్తామని చెప్పారు. అదే చీర ఏదైతే ఇందిరాగాంధీ జయంతి ఉందో అప్పుడు అందిస్తామని చెప్పారు. అయితే మనకు ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రంలో బతుకమ్మ పండుగ అనేది చాలా ప్రత్యేకంగా ఉంటుంది. మనకు తెలంగాణ ఏర్పడినప్పటి నుంచి కూడా అప్పుడున్నటువంటి పార్టీలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, తెలంగాణ ఆడబిడ్డలకు చీరలు అందిస్తుంటారు బతుకమ్మ అప్పుడు. కానీ ఏదైతే మనకు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఉందో ఆ తర్వాత ఏ వచ్చినప్పటి నుంచి కూడా చీరలు అనేవి సరిగ్గా ఆడపడుచులకు అందట్లేదు. బతుకమ్మ అయిపోయిన తర్వాత అందుతున్నాయి కొంతమందికి, కొంతమందికి చీరలు కూడా అందట్లేదు. అయితే దీంట్లో ఈ ఈ సంవత్సరం ప్రత్యేకంగా ఇందిరాగాంధీ గారి జయంతికి పంతొమ్మిదో తారీఖున ఆ డ్వాక్రా మహిళలు, కేవలం డ్వాక్రా మహిళల్లో మెంబర్గా ఉన్నటువంటి మహిళలకు మాత్రమే చీరలు అందించడంపై కూడా చాలా మంది అయితే వ్యతిరేకత ఉన్నారు. ఎందుకంటే ఆ తెలంగాణ ఆడపడుచులకు ఇది ఒక ప్రత్యేక పండుగ. తెలంగాణ వాళ్ళంటేనే బతుకమ్మ సెలబ్రేషన్స్ అన్ని జరుపుకుంటారు. ప్రత్యేకంగా వాళ్ళకి చీరలు అందిస్తూ రావడం అనేది తెలంగాణ ఏర్పడిన ఏర్పడినప్పటి నుంచి కూడా మనకున్న ఒక ప్రత్యేకత. దాన్ని ఆ రెండు చీరలు ఇస్తామంటూ కూడా వాళ్ళ ఆడపడుచులందరికీ చెప్పి ఒక్క చీర కూడా సరిగా అందలేకపోవడం అయితే మనం చూసాము. పండగ రోజులలో కూడా చాలా మంది చెప్పడం కూడా మనం చూసాం. దాని సందర్భం దాంట్లో ఉన్న ఒక చీరను తీసుకొచ్చి ఆ తెలంగాణ కల్చర్లో మనం అందిస్తామంటూ ఆడపడుచులకు అందిస్తామంటూ ఆ చీరను తీసుకొచ్చి ఇందిరాగాంధీ ఆ గారి జయంతికి ఇవ్వడము, ఆ మహిళలకు అంటే మనం పండగ పండగకి అందిస్తామని చెప్పి అక్కడ అందకపోవడంతో జయంతులకు అందించడం దానిపైన కూడా వ్యతిరేకత వస్తుంది. అయితే ఇప్పుడు ఇక్కడ ఏదైతే హామీ ఇచ్చారో తెలంగాణ ఆడబిడ్డలకు మేము చీరలు అందిస్తామని, తెలంగాణ ఆడబిడ్డలు ఎవ్వరు అడగరు చీరలు ఇవ్వమని. అది తెలంగాణ పండక్కి కల్చర్గా వస్తుందన్నమాట. అప్పుడు ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కావచ్చు, తెలంగాణ బతుకమ్మ పండక్కి చీరలు అందించాలనేది తెలంగాణ అప్పుడున్నటువంటి కేసీఆర్ గారు నిర్ణయంతో తెలంగాణ ఆడబిడ్డలందరికీ కూడా చీరలు అందిస్తూ వస్తున్నారు. అయితే ఆ తర్వాత కూడా అదే కల్చర్ని కొనసాగిస్తూ రెండు చీరలు ఇస్తామంటూ కూడా ఈసారి చెప్పారు. ఆ రెండు చీరలు కాకపోగా ఒక్క చీర కూడా ఎవరికీ అందలేదు. అది తెలంగాణ వాళ్ళు పట్టించుకోకపోయినా ఆడబిడ్డలు ఎవరు పట్టించుకోకుండా బతుకమ్మ పండగని చాలా సంతోషంగా జరుపుకున్నప్పటికీ ఈ నెల కాకుండా మళ్ళీ వచ్చే నెల వచ్చే నెల అంటూ కూడా వాళ్ళందరినీ ముందుకు తీసుకెళ్ళి మళ్ళీ ఆ ప్యాకెట్లనే ఆ తీసుకొచ్చి ఆ పేరు మార్చేసి మళ్ళా ఇందిరాగాంధీ ఆ జయంతి కోసము ఆ చీరల్ని అందించడం అనేది చాలా తప్పుగా చూస్తున్నారు చాలా మంది కూడా. ఎందుకంటే వాళ్ళంతా కూడా బతుకమ్మకి మాకు చీరలు వస్తాయి, అటు ఉన్న వాళ్ళు కావచ్చు లేని వాళ్ళు కావచ్చు, కానుక అనేది చాలా మందికి సంతోషాన్ని ఇస్తుంది. పండక్కి మేము మా ఏదైతే పండుగ ఉందో దానికి మాకు కానుక వస్తుందని కూడా లేని వాళ్ళంతా కూడా చీరలు తీసుకోవడానికి రెడీగా ఉంటారు. ఆ చీరలు తీసుకున్నప్పుడు కూడా చాలా మందికి రాకపోవడం, ఓన్లీ ఆ డ్వాక్రా గ్రూపుల్లో ఉన్న వాళ్ళకు కూడా బతుకమ్మప్పుడు వాళ్ళకి ఎవరైతే మెంబర్స్గా ఉంటారో వాళ్ళకే చీరలు ఇస్తామని కూడా వాళ్ళు మాత్రమే తెలంగాణ ఆడపడుచులు కాదు, మిగతా వాళ్ళంతా కూడా ఆడపడుచులే. ఎందుకంటే కొంతమంది డోక్రాలో ఉంటారు, మరి కొంతమంది ఉండరు. వాళ్ళకి చీరలు ఇవ్వాలి, వీళ్ళకి చీరలు. ఎందుకంటే అందరూ కూడా తెలంగాణలో ఉన్న ఆడబిడ్డలు ఆడపడుచులు అనుకొని మనం చీరలు ఇస్తామని ఒప్పుకున్నాం. ఆ తర్వాత కూడా డ్వాక్రా మహిళకి ఏమి ఇస్తాము, వాళ్ళ రేషన్ కార్డులు గతంలో మనం చూసుకుంటే రేషన్ కార్డులో రేషన్ కార్డులో ఎవరైతే పేరు ఉంటుందో ఆడపడుచులు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ఆడపిల్లలకు కూడా చీరలు అందించారు. కానీ ఎప్పుడైతే మనకు టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఎన్నికల తర్వాత బతుకమ్మ చీరలు అనేవి అసలు చాలా మందికి అందలేదు. తర్వాత కూడా చాలా మంది చెప్పడం జరిగింది, ఈ సంవత్సరం ఎవరు అడగకపోయినా సరే రెండు చీరలు ఇస్తాము, చాలా క్వాలిటీ చీరలు ఇస్తామంటూ కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. కొంతమందికి మాత్రమే ఈ చీరలు అందాయి, కొంతమందికి మాత్రం అసలు చీరలే అందలేదు. తర్వాత కూడా అందిస్తామని చెప్పారు. ఆ తర్వాత కొన్ని రోజులైన తర్వాత ఆ ఆడబిడ్డలు ఎవరైతే ఉంటారో పండగ అయిపోయిన తర్వాత కూడా చీరలు మేము వాళ్ళందరికీ కూడా అందిస్తామని చెప్పారు. కానీ ఇప్పుడు ఏదైతే ఆ ఆ చీరలు ఉన్నాయో ఆ చీరలు వచ్చే నెల పంతొమ్మిదో తారీఖున ఇందిరాగాంధీ జయంతికి సందర్భంగా చేసుకొని ఆ చీరల్ని కేవలం మళ్ళీ ఆ బతుకమ్మ అప్పుడు ఎలాగైతే డ్వాక్రా గ్రూపుల్లో ఉన్న వాళ్ళ మహిళలకి చీరలు అందించారో ఈసారి కూడా డోక్రాలో ఉన్నటువంటి మహిళలకే చీరలు అందించడం అంటే తెలంగాణలో ఆ ఇందిరమ్మ ఆ కేవలము డోక్రాలో ఉన్న మహిళలకు మాత్రమే కేవలం వాళ్ళకే సపోర్ట్ చేస్తుందా? తెలంగాణ ఉన్న ఆడపడుచులు ఎవరు మహిళలు కాదా? వాళ్ళకి ఎవ్వరు అంటే చీరలు ఈ బతుకమ్మ సందర్భంగా ఇయ్యకపోయినా రెండు చీరలు ఇస్తానన్నా దాంట్లో ఒక చీర ఇయ్యకపోయినా రెండో చీర ఇందిరమ్మ జయంతి సందర్భంగానైనా ఆ ప్రజలకు ఎవరైతే తెలంగాణ ఆడపడుచులు ఉంటారో వాళ్ళకి కూడా ఇవ్వకుండా మళ్ళీ ఎవరైతే డ్వాక్రా గ్రూప్ల ప్రతి ఒక్కరు కూడా డ్వాక్రా గ్రూపులలో ఉండరు. ఎందుకైనా చాలా మంది డ్వాక్రా గ్రూపుల్లో తక్ చాలా తక్కువగా ఉంటారు, కొంతమందికి మాత్రమే దాంట్లో ప్లేస్ ఉంటుంది, పది మందో ఎంతమందో ఉంటారు. దాంట్లో ఉన్న వాళ్ళకి మాత్రమే చీరలు ఇస్తామంటే చాలా మంది తెలంగాణ ఆడపడుచులు కావచ్చు వాళ్ళ మనోభావాలు అనేవి చాలా బాధకు గురవుతాయి. ఎందుకంటే కానుక మన ప్రభుత్వం నుంచి మనకు ఒక కానుక వస్తుందని వాళ్ళంతా కూడా చాలా సంతోషంగా తీసుకోవడానికి రెడీగా ఉంటారు. ఈ సందర్భంలో కూడా రెండో చీరను కూడా మహిళా సంఘాలకే ఇస్తాము, వాళ్ళకే వీళ్ళే వీళ్ళే రిజర్వ్ క్యాండిడేట్స్ అని చెప్పడం చాలా తప్పుగా చాలా మంది అయితే కామెంట్స్ అయితే చేస్తున్నారు.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.